రాయదుర్గం పట్టణంలోని ప్రధాన కూడళ్లలో విచ్చలవిడిగా పశువులు సంచరిస్తూ ప్రమాదాలకు కారణమవుతున్న మున్సిపల్ అధికారులు ఏమాత్రం చర్యలు తీసుకోకపోవడంపై పట్టణ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం ఉదయం పట్టణంలోని కనేకల్ రోడ్డు, లక్ష్మీ బజార్, బళ్ళారి రోడ్డులో పదుల సంఖ్యలో ఆవులు, గేదెలు, గాడిదలు విచ్చలవిడిగా సంచరించాయి. వాహనాలకు అడ్డంగా రావడంతో పాటు ఇటీవల పశువుల దాడిలో ద్విచక్ర వాహనదారులపై దాడి చేయడంతో ముగ్గురు వ్యక్తులు గాయపడ్డారు. పాఠశాలలు, ట్యూషన్లకు వెళ్లే విద్యార్థులైతే పశువుల భయంతో హడలెత్తిపోతున్నారు. పశువుల యజమానులపై చర్యలు తీసుకోవాలని సోమవారం మధ్యాహ్నం మున్సిపల్ కమిషనర్ పి కిషోర్కు సిపిఐ నాయకులు ఫిర్యాదు చేశారు. మరికొందరైతే మున్సిపల్ అధికారులు ఉన్నట్టా లేనట్టా అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గత కొద్ది రోజులుగా పట్టణంలో ప్రధానమైన రోడ్లు, కూడళ్లలో పశువుల సంచారంపై పట్టణ ప్రజలు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఇవ్వకుండా మీ యొక్క విద్యుత్ కనెక్షన్లు తొలగించబడును. ఇట్లు విద్యుత్ శాఖ రాయదుర్గం. రాయదుర్గం విద్యుత్ వినియోగదారులకు తెలియజేయడం ఏమనగా, విద్యుత్ బిల్లులను సకాలంలో చెల్లిస్తాము. ఇవ్వకుండా మీ యొక్క విద్యుత్ కనెక్షన్లు తొలగించబడును.
రాయదుర్గంలో ప్రధాన రోడ్లపైన పశువులు, గాడిదలు, మేకలు, ట్రాఫిక్ కూడా ఫుల్గా అయిపోయింది. ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఏమి పట్టించుకోవట్లేదు. ఎస్పెషల్లీ పొద్దున్న మార్నింగ్ 9 గంటలప్పుడు, సాయంత్రం పిల్లల్ని వదిలినప్పుడు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. చిన్నపిల్లలు సైకిల్లో పోయేటప్పుడు కూడా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మున్సిపల్ కార్మికులు కావచ్చు, మళ్ళీ పోలీసులు కావచ్చు, మరి రోడ్డు భద్రతా అధికారులు కావచ్చు, దీన్ని నిర్మూలించాలని కోరుతున్నాను.
రాయదుర్గం పట్టణంలో ఈరోజు శాంతినగర్ నుంచి మొదలుకొని మున్సిపల్ కార్యాలయం వరకు కూడా అనేక సర్కిళ్ళలో మనకు ఆ వినాయక సర్కిల్ అయితేనేమి, అటు కనేకల్ రోడ్ అయితేనేమి, మళగాము రోడ్ అయితేనేమి, అజీజా సినిమా ఏరియా అయితేనేమి, ఇలా అన్ని ఏరియాలో కూడా పశువులు విపరీతంగా ఉన్నాయి. అంటే ఆ పశువుల యాజమాన్యం వదిలేశారు బయటని. అవి ఏం చేసినాయి, మధ్య రోడ్లోకి వచ్చి ఎక్కడ చూస్తే అక్కడ తిష్ట వేసి కూర్చున్నాయి. వీటి వల్ల వాహనదారులు, మళ్ళా బాటసారులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాహనాలు నిలిపి నిలిపిపోయే పరిస్థితి, ఎప్పుడు ఎవరిపైన ఏం దాడి చేస్తే తెలియలేని పరిస్థితి. వీటిని నియంత్రించాలని చెప్పేసి ఈరోజు కమిషనర్ గారికి కూడా మేము ఒకటి రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ అయినా కూడా కమిషనర్ కూడా స్పందించి ఒక 2-3 రోజుల సమస్య పరిష్కారం కోసము మేము ముందుకు పోతామని చెప్పి తెలియజేయడం కూడా జరిగింది. ఇంకో
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.